నీకు ఉద్యోగం ఇవ్వాలో లేదో ఆయనకు తెలుసు. ఏంది ఇచ్చేది ఇంతవరకు ఒక ఉద్యోగానికి కదా. ఓరి పిచ్చోడా, నాకు ఉద్యోగం లేదని ఏడుస్తున్నావా? అనేక మందికి నువ్వు ఉద్యోగాలు ఇచ్చేటట్టు చేయబోతున్నాడు ఆయన. అనేక మందికి నువ్వు ఉద్యోగాలు ఇచ్చేటట్టు చేయబోతున్నాడు. నిద్రమొహమా, ఏం తెలుసు నీకు ఆయన గురించే?
చేయబోతున్నాడు. నిద్రమొహమా
ఏది అది ఎప్పుడు అంతా దడే. ఆగు, వెయిట్. నాకు పని లేదు, నాకు పని లేదు. అరే, అనేకులకు పని కల్పించేటట్టు చేస్తాడు ఆయన. సమర్థుడు తమ్ముడు. ఏం లేనోడా, లేకపోతే ఏమన్నా భ్రమలో బతుకుతున్నావా మనం? ఏం పేరయ్యా నీ పేరు, ఏం చెప్పమంటావు అంటే ఒకటే టైటిల్ చెప్పాడు, ఉన్నవాడిని అని చెప్పు అన్నాడు. ఉన్నవాడిని అని చెప్పు అన్నాడు. ఏయ్ నేను ఉన్నవాడిని,
ఏయ్ నేను ఉన్నవాడిని,
ఆదిలో ఉన్నవాడిని, అంతంలో ఉన్నవాడిని, నీ ఎగచాట్లో ఉన్నవాడిని, నీ ఆనందంలో ఉన్నవాడిని, నీ అప్పుల్లో ఉన్నవాడిని, నీ నొప్పుల్లో ఉన్నవాడిని, నీ కష్టాల్లో ఉన్నవాడిని, కన్నీళ్లలో ఉన్నవాడిని, నీ చావులో ఉన్నవాడిని, నీ బతుకులో ఉన్నవాడిని, నీ పుట్టుక కంటే ముందున్నవాడిని, నువ్వు తిరిగి వచ్చేటప్పుడు కూడా ఉండేవాడిని, నిరంతరం ఉన్నవాడిని, సమృద్ధి గలవాడిని, జ్ఞానం ఉన్నవాడిని, ఐశ్వర్యం ఉన్నవాడిని, బలం ఉన్నవాడిని, సమస్తము ఉన్నవాడిని, నా పేరు ఉన్నవాడు.
సమస్తము ఉన్నవాణ్ణి, నా పేరు ఉన్నవాడు.
ఒకటే మాట ఎన్ని వచ్చినాయో చూడు.